అడ్డం పెట్టుకొని పర్సెంట్ కరెక్ట్ కాదు మీ మనిషి కోసమే చెప్తున్నాం మీరు అసలు మీరు ఇవన్నీ చెప్పకండి సార్ మీరు కథలు ఇవన్నీ మంచిగా రెస్పెక్ట్ గా మాట్లాడుతున్నారు రెస్పెక్ట్ గా మీరు అర్థం చేసుకొని మీ పిల్లలకు మీరు చెప్పకండి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు మీరు మా పిల్లల దగ్గరికి వచ్చి మీరు ఇలాంటి

హలో அந்த அர்த்தம் இக்கட சந்திரசேகர் நகர்லூ பிள்ளே அந்த எவருதான் எவரே வாழ்க்கை நமக்கம் நீ தேவு நீ நமக்கம்மா நமக்கம் எவர மாட்டாடி மஞ்சள் ரெண்டு முத்தாடி ஆ சாமி லக மனக்கூக்கை హిందుస్థాన్ కి అయినా తుర్చూరుకి అయినా ఎవరైనా అర్థమవుతుంది చంద్రశేఖర్ నగర్ లో మీరు నడిపేది ఇరవై ఏళ్ళ వాటిని నడుపు నాకు వెళ్తుంది నేను చంద్రశేఖర్ నగర్ లీడర్ నాకు తెలుసు నాకు తెలుసు నేను నీకు తెలుసు నీ దేవుడు నువ్వు నమ్మకం నా దేవుడు నాకు నమ్మకం మా ఏసేస్ నగర్ నుంచి హిందూ పిల్లల్ని తీసుకొచ్చి మీరు ఇక్కడ ఏం చెప్పకండి అలా నీ ఆగండి స్వామి నీ పిల్లలు ఉంటారు చూడు నీ దేవుడు నమ్ముకున్నాలని వెయ్యిల మందిని తీసుకొచ్చి ఇక్కడ ఏమన్నా చేసుకో అరే స్వామి

કિંલા�લ માલો માલલેલ માલલે મા�લે મા�લેલ મા�લે મા�લે అంటున్నా మా హిందూ పిల్లలు ఆ పిల్లలతో సహా కూడా వస్తారు కదా మీరు ఇందులో పెట్టిరు మాకు తెలియ సమాచారం నిలరు మేము ఇక్కడ మాడపల్లి బంగూ ధర్మానికి కాపాడుకునే ధర్మం కోసమే మేము పుట్టినాము మేము మా హిందూ పిల్లల్ని మీరు తీసుకొచ్చి మీరు దేవుడి కోసం పెట్ట పెట్టంట తర్వాత మీ బైబిల్ చదవాలా నేర్చుకోవాలా అందరికి సార్ చెప్పారు వాళ్ళు వాళ్ళు ఏం చెప్తారు అదేంటారా అని మీరు నేర్పిస్తారు వాళ్ళు వాళ్ళు తీసుకోవడానికి వచ్చి చెప్తున్నారు వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే మా స్వామి అన్నசாமி నేను ఏమంటా సంహారంలో అన్నசாமி నేను ఫిబ్రవరి సార్ నేను ఒకసారి అన్నசாமி 100 రూపాయలు పంపడం లేదు కాపీ చేయడం తప్పలేదు ఇది గాని స్కూల్ ఓకే ఇది ఇట్లా చేయబడాలి పోలీస్ ఫర్ ఓన్లీ ఎడ్యుకేషన్ నాట్ ఫర్ రిలీజియన్ ఓకే నాట్ ఫర్ రిలీజియన్ పోలీస్ ఫర్ ఎడ్యుకేషన్ ఓకే చాలా ఇంటెలిజెంట్ గా మాట్లాడుతున్నారు తీసుకొస్తున్నారు మేడలే అందుకే బొమ్మలు అనిపిస్తాను మేడలే ఇంటెలిజెంట్ గా మాట్లాడగల తప్పు సార్

ಆಯ್ನ ಪೇರೇಮೇರು ಆಯ್ನ ಪೇರು ಆಯ್ನ ಪೇರೇಮೇರು